Welcome to T G twenty four T V. నేను సుమలత. స్థానిక ఇల్లందు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు నేడు విధులను బహిష్కరించారు. నిన్న జనగాం జిల్లా బార్ అసోసియేషన్ న్యాయవాద సభ్యులు గద్దెల అమృతం, వారి సతీమణి గద్దెల కవిత ఓ ప్రైవేటు కంప్లైంట్ విషయమై స్థానిక జనగాం పోలీస్ స్టేషన్ వెళ్లారు. వారిపై అక్కడ విధులు నిర్వహించే ఎస్హెచ్ఓ, ఎస్ఐ, ఏఎస్ఐ పోలీస్ సిబ్బంది న్యాయవాద దంపతులపై దురుసుగా ప్రవర్తించి తీవ్ర పదజాలంతో దూషించి న్యాయవాద దంపతులపై దాడి చేయడం జరిగింది.
ఇట్టి విషయమై ఇల్లందు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాద దంపతులపై దాడిని ముక్త కంఠంతో ఖండిస్తూ న్యాయవాదులపై పోలీసు జూలం నశించాలి అని, దాడికి కారకులైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని, రాష్ట్ర బార్ కౌన్సిల్కు దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా తీర్మానాన్ని పంపుతూ ముందు ముందు ఇలాంటి దాడులకు పాల్పడితే నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఉమామహేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ కీర్తి కార్తిక్, సీనియర్ న్యాయవాదులు ఎన్ మల్లికార్జునరావు, మేకల దుర్గయ్య, P Balakrishna, Kalvala Sudhakar, P V Narasaiah, Junnu Ailaiah, S Satyanarayana, V Venkateswarlu, P Jayaprakash, M Virender, P Dhanunjayarao తదితరులు పాల్గొన్నారు.
ఒక అడ్వకేట్ ఫ్యామిలీ, భార్యాభర్తలు అడ్వకేట్స్గా ఉండగా వారు వేసిన ప్రైవేట్ కంప్లైంట్ గురించి వారు జనగాం పోలీస్ స్టేషన్ వెళ్ళటం జరిగింది. ఆ సందర్భంగా ఆడ జరిగినటువంటి సంఘటనలో చట్టవిరుద్ధంగా ఆడ ఉన్న పోలీస్ వాళ్ళు వాళ్ళ మీద దాడులు చేయటం జరిగిందని మనం పత్రికల్లో చూస్తున్నాము, వార్తలు వస్తున్నాయి. మరి ఇది చట్టవిరుద్ధమైన పనులు ఎవరు చేసినా కూడా వారి మీద చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. భవిష్యత్తులో దాడులు, అడ్వకేట్స్ మీద దాడులు జరగకుండా advocate act, advocate protection act తీసుకురావాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఈ విషయమై స్టేట్ బార్ కౌన్సిల్ ఖచ్చితంగా దీని మీద స్పందించాలి. దాన్ని ఆ విషయాన్ని స్టేట్ హెడ్స్కు రిప్రజెంటేషన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా స్టేట్ బార్ కౌన్సిల్ మీద ఉందని కోరుకుంటున్నాను. అదేవిధంగా బాధిత అడ్వకేట్స్కు వాళ్లకు సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ విషయంలో జనగాం బార్ బార్ తరపున, ఆ దాడికి గురైన వారి తరపున కూడా ఇల్లందు బార్ అసోసియేషన్ సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా ఈ విషయమై ప్రభుత్వం వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ఐక్యత.